ఇండస్ వాటర్ ట్రీటీ అని అంటారు. అసలు ఏంటి దాని కథ, పాకిస్తాన్కి, వరల్డ్ బ్యాంక్కి, ఇండియాకి అసలు దీనికి ఏం సంబంధం అనేది వీడియోలో మాట్లాడుకుందాం. నేను చాలామందితో మాడి వీడియోలు చేస్తున్నా. ఒక 1000 లైక్స్ నేను టార్గెట్ అడుగుతున్నా అబ్బా ఈ వీడియోకి. దయచేసి ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఇండస్ వాటర్ ట్రీటీ అనేది అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ ఆయన సరిగ్గా ట్రీట్ చేయలేదు ఆ ఇష్యూని అనేటువంటి ఆరోపణలు ఆయన మీద అప్పటి నుంచి కూడా చాలా గట్టిగానే ఉన్నాయి. అంటే జవహర్లాల్ నెహ్రూ అప్పట్లో కరాచీ వెళ్ళి ఆయన సంతకాలు పెట్టేసి వచ్చారు. మహానుభావుడు ఆయన ఎంత గొప్పవాడు అంటే చిన్న చిన్న నదులంతా కూడా భారత్కి, పెద్ద పెద్ద నదులంతా కూడా ఆయన పాకిస్తాన్కి ఇచ్చేసారనేటువంటి అలిగేషన్స్ ఉన్నాయి. భారత్ నుంచే కదా పాకిస్తాన్ విడిపోయింది. సో ఎలా చూసుకున్నా కూడా పాకిస్తాన్కి ఉపయోగకరంగా ఉండాలన్నట్టే ఆయన నిర్ణయం తీసుకున్నారా అనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఇండస్ వాటర్ ట్రీటీ కానీ జమ్మూ కాశ్మీర్ కానీ వాళ్ళకి బెనిఫిట్గా ఉండాలి అనే ఆనందంలో ఈయన నిర్ణయం తీసుకున్నారా అనే ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. సో ఏదో ఒక రకంగా ఈ దేశాన్ని దెబ్బ కొట్టాలని చూస్తున్న పాకిస్తాన్కి వీళ్ళ నిర్ణయాలు బెనిఫిట్ అయినాయి. సో ఇప్పుడు ఏమైపోయింది, ఈ రోజుకి వచ్చేసరికి ఈస్టర్న్ రివర్స్ అని మాట్లాడుతాం ఈరోజు. అంటే ఒక వ్యాస్, రవి, సట్లజ్ ఇవన్నీ కూడా ఉపనదులు, సింధు నది యొక్క ఉపనదులు ఇవన్నీ. సో అటువైపు చూస్తే చీనబ్, జీలమ్ము, ఇండస్ రివరు ఇవన్నీ కూడా మేజర్ షేర్, అవి పెద్ద పెద్ద నదులు ఉపనదులుగా మారాయి. సో దీంట్లో ఉన్న తిరకాసు ఏంటంటే మనం ఆ నదుల మీద ప్రాజెక్టులు చేసుకోవచ్చు, హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు అటువైపు ఉన్న వాటి మీద ఇండియా చేసుకోవచ్చు. కానీ ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసిన తర్వాత ఆ నీటిని, వాటర్ ఉంటుంది సార్, వాటిని మాత్రం యథాతథంగా పాకిస్తాన్లోకి పంపించాల్సి ఉంటుంది. ఇలా చేయగలిగితే మేము ఒప్పుకుంటాం అని చెప్పేసి 1960లో వీళ్ళు సంతకాలు పెట్టారు పాకిస్తాన్ వాళ్ళు. అప్పుడు వాళ్ళ ప్రధానమంత్రి ఆయూబ్ ఖాన్, నెహ్రూ కలిసి ఈ ఒప్పందానికి వచ్చారు. సో అప్పటి వరకు బాగానే ఉంది. నెహ్రూ యొక్క ఆలోచన ఏంటి మరి, ఇంత పెద్ద పవర్ ప్రాజెక్టులు మనం నిర్మించగలుగుతామా, ఇంపాసిబుల్ కదా, చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి అమెరికా వాళ్ళ మిత్ర దేశం కదా. సో అమెరికా వాడు ఫండింగ్ ఇస్తాడు, పెద్ద పెద్ద డ్యాములు కడతారు, సో హైడ్రో ఎలక్ట్రో ప్రాజెక్టులు ఉంటాయి, చేసుకుంటారు వాళ్ళు అనే మాట. సో మనం ఏమీ తయారు చేయలేమనేటువంటి ఫీలింగ్లో ఉంది అమెరికా కానీ పాకిస్తాన్ అప్పట్లో. సో నెహ్రూ సంతకాలు పెట్టి వెనక్కి వచ్చేసారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి, టోటల్ రివర్స్ అయిపోయింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలా అయిపోయింది, కిషన్ గంగా అనబడేటువంటి నది, కిషన్ గంగా అంటే సింధు నది యొక్క ఇంకొక ఉపనది అది, దాని మీద మనం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది నిర్మిస్తున్నాం. అలాగే రేట్లీ అనబడేటువంటి ఇంకో ప్రాజెక్టు, నదుల మీద మనం డ్యాములు కట్టడం అనేది మొదలుపెట్టాం. దాంతో మేలుకున్నటువంటి పాకిస్తాన్ 2016లో ఏం చేశాడు అంటే పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అంటాం, దాని దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి భారత్ ఇంత ఇంత పెద్ద ప్రాజెక్టులు నిర్మిస్తుంది చూడండి, ఇవన్నీ మా నదులు, మా నదుల మీద వాళ్ళు ఇలాగా ప్రాజెక్టులు వాటర్లు డైవర్ట్ చేయడం ఏంటి, మేము ఒప్పుకోమని చెప్పి వాళ్ళు పిటిషన్ పెట్టారు. సో ఇక్కడ కండిషన్స్ ఏంటి అంటే, ఫస్ట్ కండిషన్, దేశము దేశము కూర్చుని మాట్లాడారు. వీళ్ళని మనం రివర్స్ కమిషనర్స్ అని అంటాం, ఇండస్ కమిషనర్స్ అని అంటాం. వీళ్ళు కూర్చుని ఈ సమస్యలకి పరిష్కారం అనేది వెతుకుతారు. అది అసలు జరగలేదు. అలా జరగలేదు అన్నప్పుడు, సొల్యూషన్ రానప్పుడు వరల్డ్ బ్యాంక్ యొక్క మీడియేషన్ 1960లో కూర్చున్నారు. కూర్చుని ఒప్పందం చేయించింది వాళ్లే. సో అట్లాంటిది వరల్డ్ బ్యాంక్ ఒక న్యూట్రల్ ఎక్స్పర్ట్ని పెడతారు. అతను వచ్చి పరిశీలించి, ఒక టీం వస్తుంది, వచ్చి పరిశీలించి ఇది కరెక్టు ఇది తప్పు అనేది వాళ్ళు చెప్తారు. సో ఈ రెండూ కూడా జరగలేదు. నేరుగా పర్మనెంట్ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళ్ళిపోయారు. సో ఈ పిటిషన్ చెల్లదు, ఎవరి మాట మేము వినము, రెండు వైపులా ఈ ట్రీటీని ఇక మీద మేము హానర్ చేయము, మార్చాల్సిందే, ఇది ఒక చెత్త ట్రీటీ అని చెప్పి మనం కూడా క్లియర్గా మోడీ యొక్క భాషలో చెప్పాలంటే, నువ్వేమో యూరి అన్నావు, యూరి తీవ్రవాద దాడులు, పుల్వామా తీవ్రవాద దాడులు, ఓ పక్క రక్తము నీరు ఒకలాగా ప్రవహించదు, కాబట్టి నువ్వు రక్తాన్ని చూడాలనుకున్నావు, మేము నీరు అన్నాము, ఇది జరగదు, టోటల్గా మీరు ఆపేసేయండి, పాకిస్తాన్కి చుక్క నీరు కూడా వెళ్ళకూడదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటువంటి ఓపెన్ ఛాలెంజ్ చేసింది ఇండియా. సో ఇదంతా గమనించినటువంటి వరల్డ్ బ్యాంక్ మొన్నటికి మొన్న రీసెంట్గా న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు సార్, వాళ్ళు వచ్చారు. వచ్చి భారత్ ఏదైతే మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్తున్న ప్రతి ఒక్క కండిషన్, ఈ ట్రీటీలో ఉన్నటువంటి రాయబడి ఏదైతే ఉందో 100% ఇండియా ఇది ఫాలో అవుతుంది, పాకిస్తాన్ మాత్రం తప్పుగా దీన్ని హ్యాండిల్ చేస్తున్నారు, వాళ్ళు ఇండియాతో కూర్చుని మాట్లాడలేదు, వరల్డ్ బ్యాంక్ని అసలు అప్రోచ్ అవ్వలేదు, నేరుగా వెళ్ళి వీళ్ళు పర్మనెంట్ కోర్టు దగ్గరికి వెళ్ళారు, ఇది చెల్లదు, భారత్ ఏవైతే చేస్తుందో ఇవన్నీ కూడా కరెక్ట్ అని వరల్డ్ బ్యాంక్ అధికారులు ఓపెన్గా చెప్పారు. సో భారత్ ఇక్కడ ఒక ఘన విజయాన్ని సాధించిందని చెప్పుకోవాలి. అంటే వెస్టర్న్ రివర్స్ ఏవైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకునేటువంటి చీనబ్ బ్రిడ్జ్ అంటే ఇక్కడికి వెళ్ళాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. కొంతమంది చలి కానీ రకరకాల రీజన్స్ వల్ల వెళ్ళరు చాలామంది, బట్ భవిష్యత్తులో ప్లాన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈ చీనబ్ రివర్ యొక్క ఫ్లో ఇక్కడ భారత్లో మొదలయ్యి ఇండస్ బేస్ నుంచి వచ్చినటువంటి ఒక ఉపనది, ఇది నేరుగా పాకిస్తాన్లోకి వెళుతుంది, పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉంది. ఇంత పెద్ద బ్రిడ్జిని దీని మీద ఇండియా నిర్మించగలిగింది. అలాగే పెద్ద పెద్ద డ్యాములు కూడా అక్కడ నిర్మించి చుట్టుపక్కల ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క ప్రజలు, వాళ్ళకి ఎలక్ట్రిసిటీ, నీటి వసతులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా చెయ్యాలి అనేది ఇండియా యొక్క ప్లాన్. మరి వాళ్ళకి నీరండి అంటే ఆ నీరుని గమనిస్తే పెద్ద పెద్ద నదులు కదా, జీలం అంటే ఎంత పెద్ద నది, వెళుతున్నటువంటి వాటర్ అంతా కూడా వేస్ట్ అయిపోయి సముద్రంలో కలిసిపోతుంది. సో ఎందుకు వాళ్ళ దగ్గర ఇరిగేషన్ ప్రాజెక్టులు చేయడానికి డబ్బు లేని పరిస్థితి ఉంది, పాకిస్తాన్ రైతులు అడుక్కునే పరిస్థితి ఉంది, ఆహారం లేని పరిస్థితి ఉంది. ఇంత వాటర్ని మనం ఎందుకు వేస్ట్ చేయాలి? సో మనం చెక్ డ్యామ్స్ నిర్మించి, రిజర్వాయర్స్ నిర్మించి ఈ నీటిని అంతా కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలకి, గ్రామస్తులు వాళ్ళకి ఉపయోగపడేలాగా చేయాలి అనేటువంటి ఆలోచనలో భారత్ ఉందనే మాట వినిపిస్తుంది. సో అక్కడ వాటర్ అంతా వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు, వ్యర్థానికి వదిలేస్తున్నారు, మురికి కాలువల్లో తయారు చేస్తున్నారు. సో వాళ్ళకు ఉపయోగం లేనటువంటి ఇండస్ వాటర్ ట్రీటీని క్యాన్సిల్ చేయండి, మాకైతే వద్దంటే వద్దు, 1960 అన్నారు, ఇవాళ వరకు కూడా గొడవలు అలాగే ఉన్నాయి, మాకు ఇక మీదట పాకిస్తాన్తో ఎటువంటి ఏ రకమైనటువంటి అగ్రిమెంట్స్ అక్కర్లేదని ఇండియన్ గవర్నమెంట్ చెప్పేసింది. ఇవాళ వరల్డ్ బ్యాంక్ పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడుతుంది, ట్రీటీయే క్యాన్సిల్ చేద్దాం అంటున్నారు, మా ఇష్టానుసారం వాళ్ళు చేసుకుంటాం అంటున్నారు. లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద ఏదైతే మనం చేయాలో సిమ్లా అగ్రిమెంట్ అన్నారు, యునైటెడ్ నేషన్స్ యొక్క మిడిల్ మ్యాన్షిప్ అన్నారు, ఇవన్నీ మాకు అక్కర్లేదు, మన ప్రాంతాలు మనవి, మన నదులు మనవి, మనం ఎలా వాడాలో అలాగే వాడుకుంటాము అనేటువంటి డిమాండ్ ఇండియా వైపు నుంచి చాలా క్లియర్ కట్గా వినిపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కాల్ చేయండి. ఇందాక అన్నట్టు 1000 లైక్స్ నాకు టార్గెట్, దయచేసి ఒక లైక్ ఇచ్చి మీరు కంటిన్యూ అవ్వండి.